ఆయన కార్యములలో స్వల్పములు. ఆయన శక్తి నువ్వెక్కడ చూసావు? చిన్నదే చూసావు. నీ దగ్గర చూపించినవన్నీ చాలా చిన్నవి, కానీ నీకవి పెద్దవి, ఆయనకి స్వల్పములు. ప్రియులారా, ఈ భూమి మీద ఉన్నటువంటి అగ్ని, ఈ అగ్నిని చూస్తే ఎన్నో ఎన్నో మరి ఎకరాల ఎకరాల ఎడార్లు, మరి అనేకమైనటువంటి మరి ఎన్నో చెట్లతో ఉన్నటువంటి అరణ్యాలు తగలబడిపోతుండేటప్పుడు బాబు ఏంటిది అనిపిస్తుంది. లావా రోడ్డు మీదకి వచ్చింది అనుకోండి, ఇంకా భయపడిపోతాం, ఎలా ఉందేటని. ప్రియులారా, ఇవి స్వల్పములు. సొదొమ గొమొర్రా మీద కురిపించినటువంటి అగ్నిగంధకాలు, ఆ రోజు కురిసినటువంటి అగ్నిగంధకాలకు సొదొమ గొమొర్రా పట్టణాలలోని మరి మొలకలు కలిగినటువంటి ఈ నేల కూడా మొలవకుండా నేటికి కూడానండి అది భయంకరమైనటువంటి నేలగా ఉంది. అక్కడ మొక్క కూడా మొలవదట. అలాంటి